Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కథ చెప్పబోతున్నాను. కథ అంటే కల్పిత కథ కాదు, నిజంగా జరిగిన కథ. సాధారణంగా అందరూ కూడా ముస్లిం వ్యక్తులను గురించి చాలా చోట్ల తప్పుగా వింటూ ఉంటారు. వారు చెడ్డవారు అని, ఎప్పుడూ అందరితో గొడవలు పడతారని, వారెప్పుడూ అందరినీ చెడుగా చూస్తారని, ఇలా వేరువేరుగా మనం అందరం వినే ఉంటాం. అయితే ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక నిజంగా జరిగిన సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఇది విన్న తర్వాత ముస్లింల మీద మీకున్న దృక్పథం మొత్తం మారిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ కథ లక్నోలో జరిగింది. లక్నోలో నివసించే ఒక అమ్మాయికి ముస్లింలంటే అస్సలు ఇష్టం ఉండదు. తనకు ఎవరో చెప్పారు, ముస్లింలు చాలా చెడ్డవారు, ఎప్పుడూ చెడు దృష్టితోనే చూస్తారు, వారికి వీలైనంత దూరంగా ఉండండి అని. అయితే ఒకరోజు, ఆ రోజు మిట్ట మధ్యాహ్నం దట్టమైన ఎండ కాస్తుంది. తను ఉంటున్న ఇంటి దగ్గరికి వెళ్ళడానికి ఆటో కోసం రోడ్డు మీద నిలబడి ఉందా అమ్మాయి. కానీ అటువైపుగా ఏ ఆటో రావడం లేదు. ఒకవేళ వచ్చినా తన ఇంటి దగ్గరకు ఆటో వెళ్ళడం లేదు. ఎందుకంటే అది చాలా దూరంగా ఉంటుంది కాబట్టి. ఒకవైపు ఎండ, మరోవైపు ఒక్క ఆటో కూడా రావడం లేదు. ఇంతలో అటువైపుగా ఒక ఆటో రావడం ఆమెకు కనిపించింది. వెంటనే తన చేత్తో ఆటోను ఆపమని కోరింది. వెంటనే ఆటో అక్కడ ఆగింది. అయితే ఆటోలో ఉన్న వ్యక్తి ఒక ముస్లిం అని అర్థం కావడానికి ఆ అమ్మాయికి ఎంతో సమయం పట్టలేదు. కారణం ఆ వ్యక్తి గడ్డం మరియు టోపీ. ఇప్పుడేం చెయ్యాలో ఆ అమ్మాయికి అర్థం కాలేదు. వేరే ఆటో కోసం చూద్దామంటే ఒక్క ఆటో కూడా రావడం లేదు. పైపెచ్చు ఎండ. ఇక చేసేదేం లేక ఆ ఆటోలోనే వెళ్దామని నిర్ణయించుకుంది. తాను ఎక్కడికి వెళ్లాలో చెప్పింది ఆ ఆటో డ్రైవర్కి. సరే, నేను దింపుతాను, ఎక్కండి అన్నాడు ఆటో డ్రైవర్. ఎంత అని అడిగితే 200 రూపాయలని చెప్పాడు. అయితే ఇంతకు ముందు అక్కడికి వేరే ఆటో 300 రూపాయలు తీసుకున్న విషయం ఆ అమ్మాయికి గుర్తొచ్చింది. మళ్ళీ అతని మీద ఏదో సందేహం. ఒక పక్క తనకు ముస్లింల మీద మంచి అభిప్రాయం లేదు, మరో పక్క అతను అందరికంటే తక్కువ అడుగుతున్నాడు. ఎలా అని ఆలోచిస్తూ ఉండగా ఆటో డ్రైవర్ అన్నాడు, మేడం పోనీ 180 ఇవ్వండి పర్లేదు అని చెప్పాడు. ఆ అమ్మాయి ఇక చేసేదేం లేక సరే అని ఒప్పుకుంది. అయితే తన లగేజీని లోపల పెట్టడానికి సహాయం చెయ్యమని అడిగింది. అప్పుడు ఆ ఆటో డ్రైవర్, మీరు లోపల కూర్చోండి, నేను వీటిని లోపల పెడతాను అని చెప్పి మొత్తం సామాన్లని లోపల ఆటోలో ఉంచాడు. ఆ తర్వాత ఆటోలో కూర్చుని ప్రయాణం మొదలుపెట్టారు. ఆటో డ్రైవర్ ఆ మహిళతో, మేడం అభ్యంతరం లేకపోతే నేను నా మ్యూజిక్ సిస్టమ్ వింటాను అని అడిగాడు. అది విన్న అమ్మాయి, మీరు వినండి, నాకేం ఇబ్బంది లేదు అని చెప్పింది. అప్పుడు ఆటో డ్రైవర్ తన మ్యూజిక్ సిస్టమ్ని ఆన్ చేశాడు. ఆ మ్యూజిక్ సిస్టంలో ముస్లిం మత ప్రబోధకుడి మాటలు వస్తున్నాయి. అయిష్టంగానే ఆ మాటలు వింది ఆ అమ్మాయి. అందులో ఇలా చెప్తున్నారు, చాలామంది ముస్లింల మీద ద్వేషంగా ఉంటారు. నాస్తికులతో సహవాసం చేసేవారికి ముఖ్యంగా ముస్లింల పట్ల ద్వేషం ఉంటుంది. వారి ప్రకారం ముస్లింలు ఒక తోడేలు లాంటివారు, ఎప్పుడూ చెడు బుద్ధితో ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. ముస్లిం మహిళలకు పరదా చాలా ముఖ్యమైంది. ముఖం నుంచి కాళ్ల వరకు మహిళల ప్రతి భాగాన్ని ఇది కప్పి ఉంచుతుంది. ఎంతమంది గుంపులో ఉన్నా కూడా ఇది తమకు ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది. పరదా స్త్రీని చెడు కళ్ల నుంచి కాపాడుతుంది. అది మాత్రమే కాదు, చెడుగా చూసేవారి నుండి ఆ అమ్మాయి మంచి అమ్మాయి అనుకునేలా చేస్తుంది. మీరు మీ భార్యలను కుమార్తెలకు పరదాలోనే పంపించండి. అలా చేస్తే ఎవ్వరూ వారిని ఏమీ చెయ్యలేరు. పరదా అనేది మహిళలకు గౌరవం, వారి భద్రతకు స్త్రీతత్వానికి సంకేతం. పరదాలో మాత్రమే స్త్రీకి గౌరవం ఉంటుంది. నిజంగా పరదా లేని స్త్రీని అందరూ చెడ్డ దృష్టితో చూస్తారు, ఎప్పుడూ దోచేద్దామా అనే ఉద్దేశంతోనే చూస్తారు అని చెప్తున్నారు. ఈ మాట వినగానే తనకు రోజు ఆఫీస్కు వెళ్లే సమయంలో అక్కడ ఉన్న వ్యక్తులు ఎలా చూస్తారో గుర్తొచ్చింది ఆ అమ్మాయికి. నిజానికి పరదా ఒక్కటే పరిష్కారం వీటన్నిటికీ అని చెప్తున్నారు ఆ మత గురువు. ఇంతలో తన ఇల్లు వచ్చేసింది. ఇంటి ముందు ఆటో ఆగింది. ఆ అమ్మాయి ఆటో దిగి ఆటో డ్రైవర్తో తన లగేజీని కిందకి దించమని అడిగింది. ఆ అమ్మాయి తన తల్లికి ఫోన్ చేసి తన తమ్ముడిని కిందికి రమ్మని చెప్పింది. అయితే సన్నీ ఇంట్లో లేడని తల్లి చెప్పడంతో ఇంత సామాను ఒక్కదాన్నే ఎలా పైకి తీసుకెళ్తాను అని ఆలోచనలో పడింది ఆ అమ్మాయి. ఇంతలో ఆటో డ్రైవర్, మేడం పర్వాలేదు, నేను మీ సామాను తీసుకువస్తాను పదండి అన్నాడు. అలా తన లగేజీని మొత్తం పైన ఉన్న తన ఇంట్లో పెట్టాడు ఆటో డ్రైవర్. ఆ తర్వాత అమ్మాయి ఆటో డ్రైవర్కి 300 ఇచ్చింది. అప్పుడు అతను, మేడం నేను అడిగింది 180 రూపాయలు మాత్రమే కదా, ఎందుకు 300 ఇస్తున్నారు అని అడిగాడు. అప్పుడు తను, నా సామాన్ని పైకి తీసుకొచ్చారు కదా దానికోసం అని చెప్పింది. అప్పుడు ఆటో డ్రైవర్ అన్నాడు, మేడం ఆ డబ్బులు మీరే ఉంచుకోండి. ఇక సామాను విషయానికొస్తే అది నేను మీకు సహాయం చేశాను. సహాయానికి కూడా డబ్బులు తీసుకోవడం దుర్మార్గమైన చర్య. ఆ డబ్బు నాకొద్దు అని చెప్పాడు. అప్పుడు ఆ మహిళ ఆటో డ్రైవర్తో, నువ్వు మౌల్వీవా అని అడిగింది. అప్పుడు ఆటో డ్రైవర్ ఆ మహిళతో, మేడం మిమ్మల్ని ఎవరో తప్పుదారి పట్టించారు. నేను మౌల్వీని కాదు లేదా హఫీజ్ని కాదు, నేను నిజమైన ముస్లింని అని చెప్పి ఆ ఆటో డ్రైవర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది విన్న అమ్మాయికి కళ్ళ నీళ్లాగలేదు. ఫ్రెండ్స్ చూశారు కదా, మనం రోజువారీలో ఎన్నో చోట్ల ముస్లింల గురించి చెడుగా వింటూ ఉంటాం, అదే నిజమని నమ్ముతూ ఉంటాం. కానీ చూసిందేది వినిందేది నిజం కాదు. వారు చాలా చక్కగా ఉంటారు, అందరినీ సమానంగా చూస్తారు. ఫ్రెండ్స్ గుర్తు పెట్టుకోండి, ఒక వ్యక్తి తప్పు చేస్తే అది అతను చేసిన తప్పు తప్ప దానిని మతానికి ముడిపెట్టడం అనేది చాలా పెద్ద తప్పు. నేటి యుగంలో ప్రజలకు ఇస్లాం గురించి ఏమీ తెలీదు. అలాంటప్పుడు వారు తమ పిల్లలకు ఇంకేం చెప్తారు? ఇస్లాం 100% స్వచ్ఛమైన మతమని గుర్తించుకోండి.
దాని గురించి చెడుగా చెప్పకండి లేదా వినకండి. మీ మనసులో ఇప్పటికీ ఇస్లాం గురించి తప్పుడు భావన ఉంటే వెంటనే మొహమ్మద్ సాల్ హోతా అలీ గురించి చదవండి. అతని జీవితం గురించి చదివితే అప్పుడు ఎంతటి పవిత్రమైన మతమో మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, నిజమైన ముస్లిమ్స్ అందరితో కలిసి చాలా కలిసిమెలిసి ఉంటారు. అందరికీ తోచినంత సహాయం చేస్తూ ఉంటారు. ఎవ్వరితోనూ గొడవ పడరు. కానీ మనకు మాత్రం సినిమాల్లో, సీరియళ్లలో ముస్లింలంటేనే టెర్రరిస్టులు, రేపిస్టులు అన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. అందుకే కాబోలు చిన్నతనం నుంచి అందరికీ ముస్లింలంటే అంత మంచి అభిప్రాయం ఉండదు. ఇది మారాలి. అన్ని మతాలు ఒక్కటే. ముస్లింలు అందరితోనూ మంచిగా ఉంటారని అర్థం చేసుకోవాలి. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ సంఘటన మనందరికీ, మరీ ముఖ్యంగా ముస్లింల మీద ద్వేషం, చెడు అభిప్రాయం ఉన్న వాళ్లకు కనువిప్పు కలిగిస్తుంది. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని క్రింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.